Hello అందరికీ. ముందుగానే చెప్పాలనుకుంటున్నాను, just please bear with my voice, ఎందుకంటే నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది అండ్ కోల్డ్ కాఫ్ ఇష్యూస్ విపరీతంగా ఉన్నాయి. సో నా వాయిస్ కొంచెం రఫ్గా అండ్ కొన్ని ఇబ్బందికరంగా అనిపించవచ్చు వినడానికి, కాబట్టి అర్థం చేసుకుంటారు అని చెప్పి అనుకుంటున్నాను. అసలు ఈరోజు ఈ వీడియో నేను ఎందుకు చేయాల్సి వచ్చింది? యాక్చువల్గా నేను ఇలాంటి విషయాల గురించి మాట్లాడను. నేను ఒక నార్మల్ ఆస్ట్రలాజికల్ టాపిక్ వీడియో కాకుండా ఇలాంటి ఒక వీడియో చేయాల్సి రావడానికి కారణం ఏంటి? అండ్ థంబ్నెయిల్లో మీరు చూసిన విధంగా కర్మ నుంచి మనం నిజంగానే తప్పించుకోగలమా? మన తలరాతను మనం మార్చుకోగలమా? మార్చుకోలేము. ఎందుకు అంటే ఇది స్వయంగా కృష్ణ భగవానుడే చెప్పాడు అని చెప్పి ఒకరు నాతో కామెంట్లో అన్నారు. సో ఆ కామెంట్ వారిది మాత్రమే అనేది విషయం కాదు, అలాంటి మైండ్ సెట్తో ఉన్న వాళ్ళు చాలా మందే ఉన్నారు. సో ఈ వీడియో ఫుల్గా చూడండి, మీరు మార్చుకోవచ్చు, మార్చుకోలేరు ఇవన్నీ కాదు, నిజమేంటి, నిజంగా గీతలో చెప్పింది ఏంటి, కర్మ అనేదాన్ని మనం ఫేస్ చేయగలమా, ఆల్టర్ చేయగలమా, లేదంటే ఎస్కేప్ చేయగలమా, చేయలేమా, అసలు మార్చుకోగలమా, మార్చుకోలేమా, తప్పించుకోగలమా, తప్పించుకోలేమా, నిజంగా SriKrishna భగవానుడు గీతలో ఏం చెప్పాడు అనేది నేను ఎక్కువ కూడా మాట్లాడను. ఒక 4 బేసిక్ శ్లోకాలు మాత్రమే తీసుకుంటాను. ఓకే, దాంట్లోనే నాకు తెలిసినంత వరకు అందరికీ అర్థమవుతుంది. మరి ఆయన పూర్తిగా చదివారో చదవలేదో నాకైతే తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఒక్కొక్క బిలీఫ్ సిస్టమ్స్ అయితే ఉంటాయి, వేరు వేరు బిలీఫ్ సిస్టమ్స్ ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్కటి పాటిస్తూ ఉంటారు. నేను గమనించిన దాంట్లో చెప్తాను, నేను డిక్లరేషన్ ఇవ్వట్లేదు ఆయనలాగా, నేను డిక్లరేషన్ ఇవ్వట్లేదు. What I'm trying to say is ఒక్కొక్కరికి ఒక్క బిలీఫ్ సిస్టమ్ ఉంటుంది. అంటే నేను గమనించింది ఏంటి అంటే, వైష్ణవ భక్తులైనా కృష్ణ భక్తులైనా వీరు ఎవరైనా సరే నాన్ డ్యువాలిటీని పాటించరు, వీళ్ళు డ్యువాలిటీని పాటిస్తారు. అంటే ద్వంద్వ భావన, దేవుడు వేరు నేను వేరు, దేవుడు పాదాలు పట్టుకుంటే నాకు సంథింగ్ వస్తుంది అనే భావనలో ఉంటారు. కానీ నేను నమ్మే బిలీఫ్ సిస్టమ్ వేరు, నాది నాన్ డ్యువాలిటీ. నేను పర్సనల్గా శివుణ్ణి పూజిస్తూ ఉంటాను, శివ సిద్ధాంతాలనే ఫాలో అవుతూ ఉంటాను. నాకు నాన్ డ్యువాలిటీ అంటేనే ఇష్టపడుతూ ఉంటాను, నేను దాన్నే ఫాలో అవుతూ ఉంటాను. కాబట్టి ఇంకొకరు ఇంకొకటి ఫాలో అవ్వచ్చు ఉంటారు. కొందరు శక్తిని పూజించే వాళ్ళు, శాక్తులు అని అంటారు వాళ్ళని. సో వాళ్ళు వాళ్ళ దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. సో మన ఇండియాలో చాలా రకాల బిలీఫ్ సిస్టమ్స్ ఉన్నాయి. కాబట్టి ఒకరు లేదా ఒక పుస్తకం, నేను BhagavadGita ను కించపరచాలనే ఉద్దేశం అస్సలు కాదు. ఎందుకంటే ఈ రోజుకి మేము కొన్నిసార్లు మాకు కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరకనప్పుడు, మేమే కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు BhagavadGita ని తీసుకొనే మేము ఆ ప్రశ్నలకు సమాధానాలు కూడా వెతుక్కుంటాం. కాబట్టి అది కించపరిచే ఉద్దేశం అయితే కాదు. కాబట్టి అది కించపరిచేటువంటి ఉద్దేశం అయితే ఖచ్చితంగా కాదు.
కానీ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే బిలీఫ్ సిస్టమ్స్ అనేవి వేరువేరుగా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఒక్కో నమ్మకం అనేది ఉంటుంది. సో మీ నమ్మకాన్ని తీసుకొచ్చి పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఆయన అన్నది ఏంటి అంటే astrologers kind of actors, astrologers అనే దానికంటే వీళ్ళు యాక్టర్స్, వీళ్ళు ఆస్ట్రాలజర్స్ కాదు. కృష్ణుడు ఏం చెప్పాడు అంటే, కృష్ణుడు చెప్పాడు గీతలో, కర్మ నుంచి తప్పించుకోలేవు, కర్మని మార్చలేవు, ఆల్టర్ చేయలేవు అనేది చెప్పాడు అని చెప్పి వీళ్ళేదో జస్ట్ గేమ్స్ ఆడుతున్నారు అన్నట్టు వచ్చేటువంటి అర్థంతో ఆయన మాట్లాడారు. That is the issue, that is the comment that I have received. అలాంటి ఆలోచన, అలాంటి సిద్ధాంతాలు నమ్మే వ్యక్తులు ఇంకా ఉంటారు. వాళ్ళకి some clarity from my side ఇద్దామని చెప్పి నేను అనుకున్నా, అంతేగాని ఇది ఏదో కాంట్రవర్షియల్ టాపిక్గా నేను మార్చాలని అనుకోవట్లేదు. First thing. Secondly, ఇక మ్యాటర్లోకి వెళ్తే, నిజంగా BhagavadGita లో నేను ఇందాక చెప్పినట్టు 4 శ్లోకాలు మాత్రమే తీసుకుంటా, నాలుగిటికి మాత్రం వివరణిస్తా. నాకు తెలిసి మీకు దీంట్లోనే అర్థమైపోతుంది. So first thing, very basic thing, నా గొంతు బాగాలేదు కాబట్టి నేను శ్లోకం నా నోటితో చెప్పాలి అనుకోవట్లేదు, ఇక్కడ పక్కన ఇస్తాను, ఒకసారి చూడండి. వాటి అర్థం మాత్రం, తాత్పర్యం మాత్రం, వాటి అర్థం మాత్రం నేను అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. సెకండ్ చాప్టర్లో 47వ శ్లోకం KarmaYoga ఏదైతే ఉందో దాని గురించి చెప్తూ ఉంది. దీంట్లో ఈ శ్లోకం ఏంటంటే చాలా ఫేమస్ శ్లోకం కూడా. ఓకే, మీరు ఖచ్చితంగా ఆల్రెడీ చాలాసార్లు వినే ఉంటారు. దీని అర్థం ఏంటి? నీకు కర్మ చేయడానికి మాత్రమే అధికారం ఉంది, దాని ఫలితం మీద నీకు ఎలాంటి అధికారము లేదు. కర్మ అనేది ఏదో ఫలితం ఆశించి చెయ్యొద్దు, అలా అని చెప్పి కర్మ కూడా చెయ్యకుండా ఉండొద్దు అని అంటున్నారు. సో ఇక్కడ ఆస్ట్రలాజికల్గా remedies అనేవి ఏవైతే ఉన్నాయో ఈ remedies అనేవి కూడా ఒక రకంగా కర్మ లాంటివే. అంటే కర్మ is nothing but పనే కదా. సో మీరు ఒక పూజ చేస్తున్నారు, లేదు అంటే ఒక నివారణ చేసుకుంటున్నారు, లేదు అంటే ఇంకోటి ఏదో చేస్తున్నారు అంటే మీరు కర్మ చేస్తున్నారు అని అర్థం. సో remedies ఎవరైనా చేసుకోండి అని చెప్తున్నారు అంటే మిమ్మల్ని కర్మ చెయ్యమంటున్నారు అని అర్థం. దాని ఫలితం అనేది అది దేవుడికి వదిలేయాల్సిందే. అది వచ్చేదైతే వస్తుంది, రాకపోయినప్పుడు మీకు కర్మ ఆ కొండ ఏదైతే మీరు పేర్చుకొని పెట్టుకున్నటువంటి కర్మ ఏదైతే ఆ అక్యుములేషన్ ఎక్కువగా ఉంటే రావడానికి కొన్ని హార్డ్షిప్స్ అనేవి అడ్డుపడుతూ ఉంటాయి, కొన్ని అడ్డంకులు అనేవి అడ్డుపడుతూ ఉంటాయి. హార్డ్గా ఫీల్ అవుతారు మీరు, అంత ఈజీగా రాకపోవచ్చు, అంత మాత్రం రాదని కాదు. సో ఇక్కడ కూడా చెప్తుంది ఏంటి, కర్మ చేయండి అని. నేను రెమెడీ చేయను ఎందుకంటే నేను కర్మను మార్చలేను, కర్మ దాన్ని మార్చడం ఎవరి తరం కాదని SriKrishna డు చెప్పాడు అంటే ఇక్కడ క్లియర్గా SriKrishna డు ఈ 2వ చాప్టర్లో 47వ శ్లోకంలో కర్మయోగంలో చెప్పింది కూడా అదే. కర్మ చేయి కానీ ఫలితాన్ని వదిలే.
సో మీరు నేను అసలు కర్మే చెయ్యను అంటే ఇక్కడ చెప్పింది అదే కదా, కర్మ చెయ్యకుండా ఉండొద్దు, కర్మ చేయి కానీ ఫలితాన్ని వదిలే. సో ఒక రెమెడీ చేసినా కూడా సేమ్ థింగ్, కర్మ చేస్తున్నావు కానీ దాని నుంచి ఏమీ ఆశించొద్దు అని చెప్తున్నాడు ఆయన, అంతకు మించి ఏమీ చెప్పట్లేదు. నెంబర్ 2, మూడో చాప్టర్ 19వ శ్లోకం, నిష్కామ కర్మ. ఇది దాని గురించి చెప్తూ ఉంటారు. ఈ శ్లోకంలో కృష్ణుడు ఏం చెప్పాడంటే, ఎల్లప్పుడూ కూడా ఫలితం మీద దృష్టి సారించకుండా నీ పనిని నీవు, నీ కర్తవ్యాన్ని నీవు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చెయ్యి. అలా చేసిన కర్మని నిష్కామ కర్మ అని అంటారు. అలా నిష్కామ కర్మని చేసేటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు పరమాత్మని చేరుకుంటారు అని చెప్పేదే ఈ శ్లోకం యొక్క అర్థం. కర్మ నుంచి తప్పించుకోవడం కాదు, దాన్ని సరైనటువంటి వేలో, సరైనటువంటి దృక్పథంలో చేయడమే ముఖ్యమని చెప్తున్నారు. నీ పనిని, నీ కర్తవ్యాన్ని ఎలాంటి ఫలితం అనేది ఆశించకుండా చేసినప్పుడే నీకు మోక్ష పదం వైపు నీ బాట అనేది పడుతుంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా చెప్పింది ఏంటంటే, నువ్వు కర్మ నుంచి తప్పించుకోలేవు, అంటే నువ్వు పని నుంచి తప్పించుకోలేవు, నీ కర్మ నుంచి తప్పించుకోలేవు, కానీ ఆ కర్మ వల్ల వచ్చేటువంటి ఫలితం ఏదైతే ఉందో దాని నుండి విముక్తి పొందొచ్చు అని చెప్తున్నాడు. అంటే నువ్వు కర్మ నుంచి తప్పించుకోలేవు అని చెప్తూనే, బట్ దాని నుండి వచ్చేటువంటి ఇంపాక్ట్ ఏదైతే ఉందో దాని నుండి విముక్తి పొందొచ్చు, ఆ బంధనాల నుండి విముక్తి అనేది పొందొచ్చు అనేది ఇక్కడ క్లియర్గా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. చాప్టర్ నెంబర్ 4 శ్లోకం నెంబర్ 18, కర్మ అండ్ అకర్మలు, ఈ రెండింటి గురించి చెప్తా ఉంది. ఇదేం చెప్తుంది అంటే, కర్మలో అకర్మని, అకర్మలో కర్మని చూడగలిగేవాడు మనుషుల్లో బుద్ధిమంతుడు, యోగ్యుడయ్యి అన్ని కర్మలని అద్భుతంగా నిర్వహిస్తాడు అన్న అర్థాన్ని ఇది ఇస్తూ ఉంది. అంటే పని చెయ్యడంలో పని చెయ్యకపోవడాన్ని, పని చెయ్యకపోవడంలో పని చేసే తత్వాన్ని చూడగలిగేవాడు యోగ్యుడు, బుద్ధివంతుడు అని చెప్తున్నాడు. అంటే అకర్మలో కూడా కర్మ ఉంటుంది. అంటే ఏ పని చేయకపోయినా నువ్వు ఏదో చేస్తున్నట్టే. నీ ఆలోచనలు, నువ్వు మాట్లాడే మాటలు, నీ మనసులో వచ్చే భావనలు, ఇవన్నీ కూడా మళ్ళీ కర్మని ఇస్తూనే ఉంటాయి. నువ్వు ఏ పని టెక్నికల్లీ నువ్వు కాళ్ళు చేతులు కదిలించకుండా ఉన్నా కూడా నువ్వు ఏదో కర్మ చేస్తున్నట్టే, మన ఆలోచనల ద్వారా, మన బుద్ధి ద్వారా, మన భావనల ద్వారా, వీటి ద్వారా. అలాగే మనం కర్మ చేసినా కొన్నిసార్లు కర్మ చేయనట్టే. అదే కర్మలో అకర్మని, అకర్మలో కర్మని చూసిన వారు అని అన్నది అందుకే. సో ఇక్కడ remedies కూడా అంతే ఒక రకంగా. కర్మ అనేది ఇప్పుడు రెమెడీ చేయడం అనేది కర్మ అంటే అది చేయకపోవడం కూడా కర్మే. సో ఇక్కడ remedies విషయానికి వస్తే దాంట్లో కూడా మనకు ఒక చివర్లో చెప్తాను నేను ఆస్ట్రలాజికల్గా దానికి కూడా చెప్తాను. ఇలా కర్మలో అకర్మని, అకర్మలో కర్మని చూడగలిగిన వాడు యోగ్యుడు, ప్లస్ నిష్కామ కర్మని ఫాలో అయ్యేవాడు అవుతాడు. కాబట్టి అతను నన్ను చేరుకుంటాడు, అతనికి నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి అన్నట్టుగా దీని భావన అనేది వస్తుంది. చిట్ట చివరిగా 18వ చాప్టర్ 66వ శ్లోకము.
సో ఈ శ్లోకం ఏం చెప్తుంది? సో సర్వం శరణాగతి, సర్వం శరణాగతి గురించి చెప్తుంది. అంటే ఇక్కడ క్లియర్గా SriKrishna ఏం చెప్తున్నాడు? అన్ని ధర్మాలని విడిచిపెట్టి నా శరణాగతి చేరు, అన్ని పాపాల నుండి విముక్తుణ్ణి నేను చేస్తాను, చింతించకు అని చెప్తాడు. ఇక్కడ SriKrishna కర్మ బంధనాల నుండి విముక్తి పొందడానికి తనని, తన పాదాలని పట్టుకోమని, ఆయనకి శరణాగతి అనేది చెయ్యమని చెప్తున్నాడు. అలా చేస్తే అన్ని కర్మల నుండి, అన్ని పాపపు కర్మలు వాటి ఫలితాల నుండి విముక్తుణ్ణి నేను చేస్తాను అని చెప్తున్నాడు. నీ ఫలితాన్ని, నీ కర్మను నువ్వు నిర్వర్తించు, వాటి ఫలితాలని వదిలే, నన్ను శరణాగతి వేడు, మిగిలిందంతా నేను చూసుకుంటాను. సో ఇక్కడ మనం remedies లో కూడా మనం చెప్పబోయేదేంటి, మనం చెప్పేదేంటి, వాళ్ళు చేసేదేంటి? ఏమి లేదు, కర్మ చేయమనే చెప్తున్నాం. ఆ దాని ఫలితం అనేది ఇక ఆ దేవుడికి వదిలేయమని చెప్తున్నాం. మీరు కూడా అదే మైండ్ సెట్లోనే ఉండాలి. ఇది చేస్తే ఏదో వస్తుంది ఏదో వస్తుంది అంటే కాదు. నేను ఇదే విషయం నేను మొదటి నుంచి నా ఫస్ట్ వీడియో అసలు ఆస్ట్రాలజీ మీద ఉన్నటువంటి మిత్స్ అండ్ remedies నిజంగా పనిచేస్తాయా అనే దాని మీద నేను చేశాను. అక్కడ క్లియర్ కట్ క్లారిటీ తోటి నేను చెప్పాను కూడా. remedies అనేవి ఇంపాక్ట్ని అంతో ఇంతో తగ్గించగలవే కానీ పూర్తిగా మిమ్మల్ని ఒక విషయం నుండి అసలు ఆ విషయం అనేది మీరు అనుభవించకుండా మీ జీవితంలో జరగకుండా ఆపడానికి remedies అనేవి లేవు, అలాగ ఉండవు. ఒకవేళ అలా ఎవరైనా చెప్పినా కూడా అది అబద్ధం అని. మీరు ఇప్పటి వరకు ఏదైనా remedies చేశారా? చేస్తే ఏ remedies చేశారు, ఎందుకు చేశారు, ఏ గ్రహానికి లేదా ఏ దేవతకి చేశారు, అవి మీకు నిజంగా ఎంతవరకు వర్కౌట్ అయ్యాయి? ఒకవేళ వర్కౌట్ అవ్వలేదు అంటే ఇది నాకు వర్కౌట్ అవ్వలేదు, నేను ఈ రెమెడీ చేసినా కూడా నాకు వర్కౌట్ అవ్వలేదు, ఈ ప్లానెట్ ఇక్కడ ఉండడం వల్ల నాకు ఎవరో ఈ రెమెడీ చెప్పారు, లేదా నేనే ఈ రెమెడీ చేసుకున్నాను కాబట్టి నాకు ఇందుకు వర్కౌట్ అవ్వలేదు, ఆర్ ఇందుకు వర్కౌట్ అయ్యింది అనే విషయాన్ని మీ జీవితంలో మీరు ఏ ఏ remedies చేశారు, మీకు ఏది వర్కౌట్ అయ్యింది, ఏది కాలేదు అనేది కూడా వీలైతే కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఇది మనకి కూడా పనికొస్తుంది. అంటే remedies అనేవి ఎలా చేస్తే వర్కౌట్ అవుతున్నాయి, ఎలా చేస్తే వర్కౌట్ అవ్వట్లేదు, అండ్ ఆల్సో ఎందుకు అవ్వట్లేదు, దానికి కారణాలు కూడా మీకు తెలిస్తే మీ ఆస్ట్రలాజికల్గా మీకు ఏ గ్రహం ఎక్కడుంది అంటే పలానా ఫర్ ఎగ్జాంపుల్ శని గ్రహం ఇక్కడ ఉంది కాబట్టి సమ్ లగ్నంలో ఉందా లేకపోతే సప్తమంలో ఉంది కాబట్టి నేను ఈ రెమెడీ చేశాను, కానీ ఇది అంత గొప్ప రిజల్ట్ ఏం చూపించలేదు. ఆర్ ఎల్స్ నేను ఈ రెమెడీ చేశాను, ఆ తర్వాత నాకు బెటర్మెంట్స్ కనిపించాయి అనే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో దయచేసి షేర్ చేయండి. ఇది నా కోసం మీకోసం మాత్రమే కాదు, మిగిలిన వాళ్ళకు కూడా ఆ జ్ఞానాన్ని పంచండి. సో కొన్ని కొత్త remedies కూడా ఎక్స్ప్లోర్ అనేది అవుతూ ఉంటాయి, అండ్ మిగిలిన వాళ్ళు కూడా కామెంట్ సెక్షన్లో చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మీ అనుభవాలని remedies తోటి ఏమున్నాయి, ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా కింద అయితే మాత్రం షేర్ చేయండి. నేను ప్రతి ఒక్క కామెంట్ చదువుతాను, వీలైనంత వరకు అందరికీ రిప్లై ఇవ్వడానికి కూడా ట్రై చేస్తాను. సో ఇక్కడ మనం గమనిస్తే ప్రతి గ్రహానికి ఒక అధిదేవత అనేవారు ఉంటారు, రైట్? అంటే ఎంత కాదనుకున్నా సరే గ్రహాల కంటే దేవతలు అనేవారు సుప్రీమే. పోల్చుకుంటే, ఈవెన్ దో కంపేర్ చేసుకుంటే గ్రహాల కంటే దేవతలే కొంచెం హయ్యర్ ఎనర్జీస్. ఓకే, సో అంటే మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలి అంటే గ్రహాలు అనేవారు విఆర్ఓ are RI లాంటి టైప్ అనుకోండి, దేవతలు అనేవారు ఎంఆర్ఓ టైప్. వీళ్ళు డిప్యూటీ సీఎం అయితే వాళ్ళు సీఎం టైప్. సో ఇక్కడ మెయిన్ క్యాండిడేట్ని అంటే సీఎంఐ డైరెక్ట్గా మీకు తెలిసినప్పుడు డిప్యూటీ సీఎం మినిస్టర్ మిమ్మల్ని ఏం చేస్తారు? మిమ్మల్ని ఎవరు ఏమి చేయలేరు కదా. You can speak with the CM directly. సీఎంకి మీకు కనెక్షన్స్ ఉన్నప్పుడు కింద ఉన్న మినిస్టర్స్ ఏం చేస్తారు? సో ఇది కూడా అంతే. ఒక రకంగా మీరు remedies అనేవి దేవతలకి చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి సంతానం లేదు, సంతాన గోపాల స్వామికి సంబంధించినటువంటి సమ్ రెమెడీ ఏదో చెప్పాము, అది నేను చెయ్యను ఎందుకంటే ఇది స్క్రిప్టెడ్, గీతలో మనం ఏది చేసినా మనం ఎస్కేప్ అవ్వలేమని చెప్పారు అంటే అది స్టూపిడిటీ అవుతుంది. ఎందుకు స్టూపిడిటీ అనే పదాన్ని వాడాను అంటే ఇక్కడ కర్మ అకర్మ, అకర్మ అసలు నువ్వు కర్మ చేయకుండా ఉండడం కూడా తప్పే, అదే చెప్తున్నాడు SriKrishna భగవద్గీతలో క్లియర్గా. సో నీ వంతు నువ్వు చెయ్యి, నువ్వు ఎంత చేయగలవో అంత చెయ్యి, ఫలితం మాత్రం వదిలేసేయి, నా మీద బాణం వెయ్యి అన్నట్టుగా చెప్పాడు, రైట్? సో అండ్ ఆస్ట్రాలజీ కూడా ఇందాక చెప్తా అన్నా కదా చివర్లో, దృఢ కర్మ, అదృఢ కర్మ, దృఢ అదృఢ కర్మలు అనేవి ఉంటాయి. దృఢ కర్మ ఉన్నప్పుడు మనం ఎన్ని చేసినా కర్మ అనేది అంత గట్టిగా ఉన్నప్పుడు, దృఢంగా ఉన్నప్పుడు దాన్ని మనం బ్రేక్ చేయడానికి చాలా టైం పడుతుంది, అది అర్థం చేసుకోవాలి. అండ్ అదృఢ కర్మ ఉన్నప్పుడు మీరు జస్ట్ ట్రయల్ మీరు అంత ట్రై కూడా చేయక్కర్లేదు, ఊరిక మీరేదో డిసింట్రెస్టెడ్గా ఏదైనా చేసినా కూడా వెంటనే కలిసి వచ్చేయడం, వెంటనే రెమెడీ పని చేసేయడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్నవి చేసినా కూడా మంచి అద్భుతమైన ఫలితాలు రావడం ఇలాంటివి దృఢ అదృఢ కర్మలు ఉంటాయి. సో దృఢ అదృఢ కర్మ ఉన్నా కూడా సేమ్ థింగ్, స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉన్నా తర్వాత మీరు రెమెడీని కన్సిస్టెంట్గా చేయడం వల్ల మీరు మీ జీవితాన్ని మార్చుకోవడం అనేది ఉంటుంది. సో ఇట్లాంటివి ఉంటాయి, ఇవన్నీ కూడా స్కిప్ చేయలేము. ఆ ఒక్క మాటను బట్టి BhagavadGita మోస్ట్ అబ్యూజ్డ్ బుక్ అని ఎందుకన్నారు అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డిక్లరేషన్స్ ఇచ్చేసుకుంటూ ఉన్నారు దాని గురించి. But that's not the thing. So జాగ్రత్తగా ఒక్కొక్క దాన్ని విశ్లేషించి విపులంగా అర్థం చేసుకోవడానికి ఏదైనా సరే, ఈవెన్ దో ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పిన విషయాలైనా సరే ఆ విధంగా అర్థం చేసుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేయండి. నేను చెప్పానో ఇంకోరు చెప్పారనో ఇంకోరు చెప్పారనో కాదు. ఎస్పెషల్గా స్పిరిచువాలిటీ, ఆస్ట్రాలజీస్ ఇలాంటి సబ్జెక్ట్స్ని అంత ఈజీగా డీల్ చేయడం, ట్యాకిల్ చేయడం, లేదంటే అండర్స్టాండ్ చేసుకోవడం ఇట్లాంటివి అంత ఈజీ కాదు. ఫిక్స్డ్ మైండ్ సెట్తో ఇలాంటి సబ్జెక్ట్స్లో ఉన్నప్పుడు ఫిక్స్డ్ మైండ్ సెట్తో ఉండి ఒక జడ్జిమెంటల్ మైండ్ సెట్తో ఉంటే కుదరదు. ఈవెన్ దో నేర్చుకునేవారైనా ఫాలో అయ్యేవారైనా సరే ఈ ఒక్క విషయాన్ని మాత్రం ఎప్పటికీ గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్గా మనం మార్చుకోవచ్చా మన తలరాతని? ఇంకొకటి కూడా చెప్పడం మర్చిపోయాను. అదేంటి అంటే, గీత అయినా సరే ఇంకోటైనా సరే, మామూలుగా కర్మ సిద్ధాంతం మనం తీసుకున్నా సరే, ఈవెన్ దో ఆస్ట్రాలజీలో కూడా కర్మ అనేది ఒకటి ఉంటుంది. అది ఎన్నెన్నో జన్మలకి సంబంధించినటువంటి కర్మ అక్కడ డిపాజిట్ అయ్యి ఉంటుంది. దాన్ని మనం ఏం చేయలేము, ఎందుకంటే ఆల్రెడీ దానికి సంబంధించిన యాక్షన్స్ మనం చేసేసాం, దాని రిజల్ట్ ఫిక్స్డ్ అయింది, అది అక్కడ ఉంది, దాన్ని మనం ఏమి చేయలేము. తర్వాత ప్రారబ్ధ కర్మ అనేది ఉంటుంది. ఇది కూడా ఇంచుమించు అలాంటిదే, కాకపోతే గత జన్మకి సంబంధించింది అనుకోండి కాసేపు. దీని తర్వాత ఈ రెండింటి కర్మల యొక్క మిళితమైనటువంటి ఆగామి కర్మ అండ్ క్రియామాన కర్మలు ఉంటాయి. ఈ ఆగామి కర్మ కూడా చివరిది, అది పక్కన పెట్టండి. ఈ ప్రారబ్ధ కర్మ అండ్ సంచిత కర్మల వల్ల ప్రజెంట్ మనం క్రియామాన కర్మ అనేది ఒకటి ఉంటుంది. క్రియామాన కర్మ అంటే ఈ ప్రారబ్ధ కర్మ అండ్ సంచిత కర్మల వల్ల మన జీవితంలో సర్టైన్ లెవెల్ ఆఫ్ సంఘటనలు, ఈవెంట్స్, సిచ్యువేషన్స్, లాసెస్, గెయిన్స్ ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇవి వచ్చినప్పుడు వీటికి మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం, ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నాం, ఏం చేస్తున్నాం, ఇదే క్రియామాన కర్మ. సో నేనేమి చేయను, ఇది నా కర్మ అనుకొని కూర్చుంటే కుదరదు. అది మామూలుగా మిగిలిన విషయాల్లో అయినా సరే, ఆస్ట్రలాజికల్గా అయినా సరే, ఏ టైప్ అయినా సరే. ఎందుకంటే ఇప్పుడు ఈ క్రియామాన కర్మలో మీరు ఎలా రియాక్ట్ అవుతారు, దానికి మీరు ఏం చేస్తారు అనే దాన్ని బట్టి భవిష్యత్తులో రాబోయేటువంటి ఆగామి కర్మ అనేది ఆధారపడి ఉంటుంది. నేనేమి ఫర్ ఎగ్జాంపుల్ రెమెడీ విషయమే మాట్లాడుకుందాం. ఏదో కష్టం వచ్చింది, అతనికి ఒక దృఢ కర్మో దృఢ కర్మ ఏదో ఉంది అనుకుందాం కాసేపట్ల. ఏదో చేసుకున్నాడు రెమెడీ, చిన్న రెమెడీ ఎక్కడో యూట్యూబ్లో చూసో లేకపోతే తనంతట తను తెలుసుకోనో ఎక్కడో చదువుకోనో వాళ్ళ ఫ్రెండ్ ద్వారానో ఏదో ఒక చిన్నదైతే దొరికింది, వెళ్ళి చేసుకున్నాడు. కొన్ని బెటర్మెంట్స్ కనిపించాయి, తర్వాత తర్వాత మంచి చేంజెస్ అయితే కనిపించాయి. అంటే అతని ఫ్యూచర్ కర్మ, అతని ఆగామి కర్మ ఇక్కడ చేంజ్ అయిపోయింది. ఎందుకు? అతను ఇప్పుడు ప్రజెంట్లో క్రియామాన కర్మని చేస్తూ ఉన్నాడు కాబట్టి, సరిగ్గా చేస్తూ ఉన్నాడు కాబట్టి అతని ఆగామి కర్మ అనేది మారిపోయింది. అంతే కదా. ఇప్పుడు మనం కాలేజీలో ఉన్నప్పుడు ఒక మంచి స్కిల్ నేర్చుకున్నాము అంటే జాబ్ అనేది ఈజీగా వస్తుంది. అంటే అతని భవిష్యత్తు ఆగామి కర్మ అనేది మారిపోయింది. సో ఇదే కదా BhagavadGita లో కూడా చెప్పింది. కాకపోతే ఫలితం ఆశించొద్దు, కానీ కర్మ చేయకుండా ఉండొద్దు అని అన్నాడు.
సో remedies అయినా ఇంకోటైనా ఇంకోటైనా సరే ఏదో చేంజ్ అయిపోతుంది, దేని నుంచో మిమ్మల్ని తప్పించేస్తాము, మీ talaratha మొత్తం 360 డిగ్రీస్ యాంగిల్లో మార్చేస్తాము అంటే అది మోసం 100%. నేను రాసిమన్నా రాసిస్తాను, అది ఒక పెద్ద scam, అది ఒక పెద్ద మోసం. అలా ఎవరు చెప్పినా నమ్మద్దు. అది ఇంపాక్ట్ మాత్రమే తగ్గించడానికి, అది కూడా అగైన్ మీ కర్మ మీద బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే సర్టైన్ కాంబినేషన్స్ ఉన్నప్పుడు అది దృఢ కర్మ అదృఢ కర్మ అనేది మనకు తెలుస్తుంది. సో దృఢంగా ఉన్నప్పుడు కర్మ అనేది చాలా స్ట్రాంగ్ వాల్ లాగా గట్టిగా బిల్డ్ అయి కూర్చున్నప్పుడు దాన్ని బ్రేక్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. వెంటనే ఇన్స్టెంట్గా పక్కనోడికి వచ్చినట్టు మనకు రావాలి అంటే అతనిది వేరు మనది వేరు కదా. సో ఇది ఒకటి మాత్రం మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ కంక్లూజన్ ఏంటంటే మీరు కర్మని పూర్తిగాను మార్చలేరు, అలా అని చెప్పి అసలు కర్మ అనేది మారేది కాదు, అనుభవించాల్సిందే అనేది కూడా లేదు. అది పూర్తిగా బేస్డ్ ఆన్ your horoscope, మీ కర్మ అది ఎటువంటి కర్మ అనేది, అండ్ మీరు ఏం చేస్తున్నారు, సరిగ్గా చేస్తున్నారా లేదా అనేది. సో ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి మీరు కర్మని మీలో కొందరు అదృష్టవంతులు మార్చుకోవచ్చు, కొందరు మార్చుకోవడానికి టైం పట్టచ్చు. సో ఈ విషయం మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్య ఉంటుంది, కానీ ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. అదే నేను నమ్ముతాను. అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. Thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.